రాబోతున్నాడు, ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు అని దానియేలు ప్రవక్త ద్వారా దేవుడు ముందుగానే ప్రకటన చేశాడు. రాజులందరూ ఇప్పుడు అంతరించిపోయారు. ఇప్పుడు ఏ పాలన వచ్చిందండి? రాజులు ఎవరన్నా ఉన్నారా ఏ ఏ ఊ ఏ దేశంలోనన్నా? ఇప్పుడు మంత్రులు వచ్చేసారు. ఫస్ట్ ఈ మంత్రులు ఎక్కడ ఉండేవారు ఏమండి? ఈ మంత్రులు రాజుల దగ్గర, రాజు గారి నెక్స్ట్ స్టెప్లో కింద నెక్స్ట్ పార్ట్ వాళ్ళదనమాట. ఇప్పుడు రాజులు పడిపోయారు, రాజ్యాలు పడిపోయినాయి, ఇప్పుడు మంత్రిత్వపు పరిపాలన వచ్చినాయి. అయితే ఇప్పుడు రాజ్యము దేవునిది అనేది వాస్తవము. అయితే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు ఈ లోకములో స్థాపించట్లేదు. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకములో ఆయన రాజ్యమును గూర్చిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. ఒకానొక కాలమందు దేవుడు సంకల్పించింది మనుషులమైన మల్లనే అన్నాడంట. ముళ్ళ పొదరాజు రాజు కాకముందే అధికారం చలాయిస్తున్నాడంట. రే, నేను రాజునైనాక ఎవడైనా నా మాట వినలేదా? ఎక్కడి నుండి వచ్చిందంట అగ్ని? అయ్యారు ఏమంటున్నాడు ఆ ముళ్ళ పొద? నాలో నుండి అగ్ని బయలుదేరి మిమ్మల్ని అందరినీ కాల్చి పడేస్తా. ఎక్కడి నుండి అంత? ఏమండి, తనలో నుండి అగ్ని వస్తే ముందు కాలిపోయేది ఎవరు? ఇప్పుడు కాల పిల్లలకు తెలుసు ఈ లాజిక్స్ అన్ని. ముందు తగలబడేది ఎవరు? అదిగో మోషే ప్రవక్తకి దేవుడు దివ్య దర్శనం చూపించాడు. కళ్ళ ముందే, నిద్రపోతున్నప్పుడు కాదు, ప్రార్థనలో కళ్ళు మూసుకున్నప్పుడు కాదు, అడవిలో తన మామ మందలు మేస్తూ ఉన్న మేపుతూ ఉన్నప్పుడు అక్కడ పొద మండుతుంది కానీ కాలిపోలేదు. అది దేవుని శక్తి. అయితే ఈ ముళ్ళ పొద అంటుంది, ఏమంటుంది? అగ్ని నాలో నుండి బయలుదేరి మిమ్మల్ని అందరూ తగలబెట్టేస్తా నా అధికారానికి లోబడకపోతే. ఎలాగూ ఒక్కొక్క రాజు ఏదో ఒక కుయుక్తితో తన రాజ్యమును స్థాపిస్తూ ఉన్నారు గనుక వారిలో లోకాశలు ఉన్నవి, శరీరాశలు ఉన్నాయి, నేత్రాశలు ఉన్నాయి గనుక, జీవపు డంబముంది గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి దేవునికి ఇష్టమైనవి కావు. అవి తండ్రి వలన రాలేదు, పరలోకపు తండ్రి వలన. తండ్రి అంటే ఎవరండి? పరలోకపు తండ్రి. స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు